అవయవదాన కార్యక్రమంపై ప్రజల్లో మరింత అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని విశాఖ జిల్లా కలెక్టర్ హరేందర్ ప్రసాద్ అన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వాసిరెడ్డి రామారావు అవయవదానం చేసి మరో నలుగురికి ప్రాణదానం చేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలవడం చాలా అభినందనీయమని విశాఖ జిల్లా కలెక్టర్ హరేందర్ ప్రసాద్ అన్నారు. దీనికి సంబంధించి షీలానగర్ కిమ్స్ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అవయవదానంపై అవగాహన కలిగి ఉండాలన్నారు. చనిపోయి పుట్టుడు దుఃఖంలో ఉన్న రామారావు కుటుంబ సభ్యులు ఒక సామాజిక పౌరులుగా ధైర్యంగా ముందుకు వచ్చి అవయవదానం చేసి మరో నలుగురికి ప్రాణదానం చేయడం గొప్ప విషయం అన్నారు. ఇటువంటి అవయవదాత కుటుంబం సభ్యులను ఘనంగా సత్కరించి గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు.
ఉంచాలి. అదేవిధంగా ఈ డొనేషన్కి ఫెసిలిటేట్ చేసిన వాళ్ళని కౌన్సిల్ చేసి, వాళ్ళకు మోటివేట్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి ఈ డొనేషన్ చేయగలిగిన కిమ్స్ ఐకన్ డాక్టర్స్ అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు రెండు మూడు రోజులుగా గట్టిగా ప్రయత్నం చేశారు రామారావు గారిని కాపాడాలనే ఉద్దేశంతో. అన్ఫార్చునేట్లీ ఆయన బ్రెయిన్ డెడ్ బ్రెయిన్ డెడ్ కావడం వల్ల మనము ఈ డొనేషన్ ముందుకు వెళ్ళడం జరిగింది. సో కిమ్స్ ఐకన్ డాక్టర్స్ అందరికీ కూడా నా heartfelt gratitude. Continue the good work and inspire many more donors to come forward. This awareness among the public should go up. Such programs should continue to happen. We should be able to meet the needs and demands of all these four thousand people who are still in the waiting list of the Jeevan Dan. With వాళ్ళకి లాస్ట్ రైట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ అన్ని హానర్తో ఒక డిగ్నిఫైడ్ మేనర్లో వాళ్ళు ఒక లాస్ట్ రైట్ జరగాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవో ద్వారా తెలియచేయడం జరిగింది. ఇంతే కాకుండా వాళ్ళకి small monetary relief in terms of ten thousand rupees కూడా ఈ సందర్భంగా వాళ్ళకి ఇవ్వమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని మేరకు ఈరోజు కిమ్స్ ఐకెన్ హాస్పిటల్లో జరిగిన ఈ ఆర్గన్ డొనేషన్ గురించి రావడం జరిగింది. మరోసారి నేను రామారావు గారి కుటుంబానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ధైర్యంగా మీరు ముందుకు వచ్చారు. మీ యొక్క